హలో, నేను మీ శేషరావు. భారత్లో Petrol డీజిల్ తగ్గబోతున్నాయా అని అంటే అంతర్జాతీయంగా మారుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా Petrol డీజిల్ తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్ కేస్ ప్రభుత్వం లాభాలు వద్దనుకుంటే. As of now crude oil రేట్లు అలాగే మనకు అందిస్తున్నటువంటి Petrol డీజిల్ ధరలు కంపేర్ చేస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో క్రూడ్ ఆయిల్ రేటు తగ్గేటువంటి అవకాశం ఉంది. తదనుగుణంగా కనుక మనకి తగ్గిస్తే భారత ప్రభుత్వం డెఫినెట్గా మనకి కనీసం లీటర్కి 10 రూపాయలు తగ్గేటువంటి అవకాశం ఉంది ధర. ఎందుకు తగ్గుతుంది? అంతర్జాతీయ పరిణామాల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటంటే, వెనిజువేలాలో ఓఎన్జీసీ ఒక కంపెనీలో పెట్టుబడులు పెట్టింది. దాదాపు 40% పెట్టుబడులు మనకి అక్కడ ఉండే 40% వాటా ఉంది ఒక కంపెనీలో. ఇప్పుడు వెనిజువేలాని అమెరికా స్వాధీనం చేసుకోబోతుంది. స్వాధీనం చేసుకోపోయినప్పటికీ అమెరికా ఆధ్వర్యంలోనే వెనిజువేలాకు సంబంధించిన మొత్తం వ్యవహారం నడవబోతుంది. అక్కడ ఉన్నటువంటి ఆయిల్ కంపెనీల నుంచి అమెరికా ఆయిల్ని తీసి వేరే దేశాలకి అమ్మేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ సందర్భంగా ఆల్రెడీ భారతదేశానికి ఒక ఆయిల్ కంపెనీలో 40% వాటా ఉంది కాబట్టి ఆ క్రూడు మనకి వచ్చే అవకాశం ఉంది. దాన్ని రిఫైన్ చేసి మన దేశంలో ఉండేటువంటి వినియోగదారులకు అందించవచ్చు. పైగా ఓఎన్జీసీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అదేది రిలయన్స్ లాంటి కంపెనీ కాదు, ప్రభుత్వ రంగ సంస్థ ఆధీనంలోనే 40% పెట్టుబడులతోటి కంపెనీ ఉంది అక్కడ. కాబట్టి ఖచ్చితంగా మనకు రేట్లు తగ్గించాలి, తగ్గించడం అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు ఆయిల్ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, అలాగే రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతున్నటువంటి చర్చ. గ్రీన్ ఫీల్డ్ని ఆక్రమించుకోవడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా ఏం చెప్పారనంటే, గ్రీన్ ఫీల్డ్ ఖచ్చితంగా మాదే, గ్రీన్ ఫీల్డ్లో ఉండేటువంటి ప్రజలకు 1,00,000 నుంచి 5 లక్షల డాలర్లు ఆఫర్ ఇచ్చేశారు. ఆ ప్రజలను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ప్రజలు సహకరించకపోతే సైనిక చర్యకు కూడా దిగుతాము అని చెప్పి అమెరికా హెచ్చరిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల నడుమ వెనిజువెలా ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి ఆయిల్ కంపెనీలు ఇవన్నీ కూడా రవాణా కావడానికి ఈజీ మార్గం ఏర్పడుతుంది. ప్లస్ గ్రీన్లాండ్కి సంబంధించి సెక్యూరిటీ కావాలి, అందుకే మేము గ్రీన్లాండ్ని ఓన్ చేసుకుంటామని అమెరికా చెప్తుంది. ఇలా అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా రష్యాకి ఆయిల్ సప్లైని అక్కడి నుంచి తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు భారతదేశం రష్యా నుంచి ఎక్కువగా ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటుంది, దిగుమతి చేసుకుంటుంది.
అది అమెరికాకి ఇష్టం లేదు. అందుకే 500% దిగుమతి సుంకాలను విధించడానికి అమెరికా సిద్ధపడింది మన మీద. రష్యా నుంచి మీరు ఆయిల్ కొనుగోలు చేయండి అని చెప్పి ఒత్తిడి పెడుతుంది. కానీ అంతర్జాతీయ మార్కెట్లో మనకి రష్యాలో తక్కువ వస్తుంది కాబట్టి క్రూడ్ ఆయిల్ అది కొనుగోలు చేయడానికి భారత ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. అంతకంటే తక్కువ కనుక వెనిజులా నుంచి మనకు కనుక ఆయిల్ అమెరికా అమ్మగలిగితే రష్యాని కాదని వెనిజువేలా నుంచి మనం ఆయిల్ని తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి వెనిజువేలా నుంచి ఆయిల్ ఇస్తేనే భారతదేశం రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ విషయం ట్రంప్కి తెలుసు. అందుకే ట్రంప్ వెనిజువేలా నుంచి భారతదేశానికి తక్కువగా క్రూడ్ ఆయిల్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాడు. కారణం, రష్యాని అడ్డుకోవాలి. రష్యా ఉక్రెయిన్ మధ్య వార్ జరుగుతుంది. ఈ క్రమంలో రష్యా మీద ఆంక్షలు పెట్టింది. ఈ ఆంక్షలు పూర్తిస్థాయిలో నెరవేరాలంటే రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు ఆపాలి. ప్రధానంగా భారతదేశం ఎక్కువ ఆయిల్ని దిగుమతి చేసుకుంటుంది. ఈ భారతదేశం ఇచ్చేటువంటి డబ్బులతోటే రష్యా యుద్ధం చేస్తుంది ఉక్రెయిన్ మీద అనేది రష్యా మీద ఉన్నటువంటి అభిప్రాయం ట్రంప్కి. అందుకే ముందు భారత్ని కట్టడి చేయాలండి. భారత్ని కట్టడి చేయలేని పరిస్థితిలో అమెరికా ఉంది. మరి ప్రత్యామ్నాయం ఏంటి? రష్యా ఇచ్చేటువంటి క్రూడ్ ఆయిల్ ధర కంటే తక్కువ ధరకు క్రూడ్ ఆయిల్ కనుక వెనిజువేలా నుంచి ఇప్పించగలిగితే ఆటోమేటిక్గా రష్యా నుంచి దిగుమతి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు మనకి రాబోయే రోజుల్లో క్రూడ్ ఆయిల్ తక్కువ రేటుకి అంతర్జాతీయ మార్కెట్లో వచ్చే అవకాశం ఉంది. ఆ తగ్గుదల వినియోగదారులకి అందించాలి అనేది ఒక అభిప్రాయం ఉంది. అయితే తగ్గిస్తారా లేదనేది ముందు వెనిజువేలా నుంచి వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. మామూలుగా అయితే జిఎస్టీ పరిధిలోకి వచ్చినా కానీ డీజిల్ Petrol రేట్లు తగ్గుతాయి. కానీ జిఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లా. అనేకమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చింది. పైగా 4 స్లాబ్లు ఉన్నటువంటి జిఎస్టీని 2 స్లాబ్లకి మార్చింది. ఇంత జరుగుతున్నప్పటికి కూడా జిఎస్టీకి సంబంధించి జిఎస్టీ పరిధిలోకి ఆయిల్ని తీసుకురావట్లా, డీజిల్ పెట్రోల్ని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదు. కేంద్ర ప్రభుత్వం కంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే డీజిల్ Petrol నిత్యావసర వస్తువు కాబట్టి దాన్ని వినియోగిస్తారు కాబట్టి దాని ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్లు రాష్ట్రానికి ఎక్కువగా వస్తున్నాయి. ఆ కారణం చేత రాష్ట్రాలు కూడా ఒప్పుకోవట్లేదు జిఎస్టీ పరిధిలోకి Petrol డీజిల్ తీసుకురావడానికి. కనీసం అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ తగ్గినప్పుడు అన్నా కానీ డీజిల్ Petrol ధరలు తగ్గించకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అందుకే వెనిజువేలా నుంచి క్రూడ్ ఆయిల్ వచ్చింది అని తెలియగానే ప్రజల నుంచి ఖచ్చితంగా తక్కువ ధరకు డీజిల్ Petrol ఇవ్వాలి అనేటువంటి ఒక బలమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. అప్పుడు ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఆ ఒత్తిడి వచ్చేంత వరకు కాకుండా కేంద్ర ప్రభుత్వం మరి ధరలు తగ్గిస్తుందా అని అంటే ఈసారి ఖచ్చితంగా తగ్గించడానికి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఇంతకీ వెనిజువెలాలో ఏం జరుగుతుంది, అసలు Petrol డీజిల్ ఎంత ఉంది, మన వాటా ఎంత, ఏ కంపెనీలో ఉంది అనే దాని మీద మనం రిపోర్ట్ చూద్దాం. ఆ రిపోర్ట్ చూస్తే మనకి క్లారిటీ వస్తుంది. భారత్కు వెనిజువెలా చమురు అమ్మడానికి సిద్ధంగా ఉన్న అమెరికా, మళ్ళీ వెనిజువెలా క్రూడ్ ఆయిల్ మార్కెట్లోకి వస్తే ధరలు తగ్గే ఛాన్స్. రష్యా నుంచి భారత్ పెద్ద ఎత్తున చమురు కొనడంపై కినుకుగా ఉన్న అమెరికా దానికి బదులుగా వెనిజువెలా నుంచి చమురు కొనడాన్ని అనుమతించేందుకు సిద్ధమవుతుంది. వెనిజువెలా చమురును కొనేందుకు భారత్ను అనుమతిస్తారా అనే ప్రశ్నకు ట్రంప్ పాలనా యంత్రాంగంలోని అధికారి ఒకరు సానుకూలంగా స్పందించారు. సో కాబట్టి త్వరలోనే మనకి వెనిజువెలా ఆయిల్ వచ్చే అవకాశం ఉంది. వెనిజువెలా చమురును కొనేందుకు భారత్ను అనుమతిస్తారన్న ప్రశ్నకు ట్రంప్ పాలనా యంత్రాంగంలోని ఒక అధికారి సానుకూలంగా స్పందించారు. ప్రపంచంలోని అన్ని దేశాలకు వెనిజువెలా చమురును అమ్ముతామంటూ యుఎస్ ఇంధన మంత్రి క్రిస్టోఫర్ రైట్ చేసిన వ్యాఖ్యలను ఆయన గుర్తు చేశారు. నిజానికి 2017-20 నడుమ వెనిజువెలా నుంచి పెద్ద ఎత్తున చమురును కొనే టాప్ 6 దేశాల్లో భారత్ ఒకటి. 2018లో మన దేశ చమురు అవసరాల్లో 5 నుంచి 7% మేర వెనిజువెలా చమురే తీర్చేది అప్పట్లో 2018 వరకు. ఇండియాలోని కాంప్లెక్స్ రిఫైనరీలు అంటే హెచ్వి ఆయిల్ను ప్రాసెస్ చేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఆ దేశ హెవీ క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకునేవి. అప్పట్లో ఇండియా ఆ దేశం నుంచి రోజుకి సగటున 3 లక్షల బ్యారెళ్ల ముడి చమురును కొనుగోలు చేసేది. 2022 తర్వాత అమెరికా ఆంక్షలతో కొనుగోళ్లను భారీగా తగ్గించేసింది. అంటే వెనిజువెలా మీద కూడా ఆంక్షలు పెట్టింది. ఇప్పుడు రష్యా మీద ఏదైతే పెట్టిందో వెనిజువెలా మీద కూడా పెట్టింది. దాంతో 22 నుంచి ఆగిపోయింది. 22 తర్వాత అమెరికా ఆంక్షలతో కొనుగోళ్లను భారీగా తగ్గించేసింది. అదే సమయంలో రష్యా నుంచి రాయితీ ధరలకు చమురు వస్తుండటంతో ఆ దేశం నుంచి పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం ప్రారంభించింది. కానీ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టాక పరిస్థితి మారింది. రష్యా నుంచి చమురు కొనుగోలు కొనే దేశాలపై ఆయన సుంకాల బాధుడితో ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మన ఉత్పత్తులపై 50% దాకా సుంకాలు విధించారు. ఇంకా మాట వినకపోతే 500% దాకా సుంకాల భారం మోపుతానని ఇప్పుడు బెదిరిస్తున్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం ఖరారు కావడానికి కూడా ఇదో పెద్ద అడ్డంకిగా మారింది. వెనిజువెలాలో తాజా పరిణామాల నేపథ్యంలో మళ్లీ ఆ దేశం నుంచి చమురు కొనుగోళ్లను పెంచే అవకాశం ఉంది. కాకపోతే ఆ కొనుగోళ్లు పాత విధానంలో కాక అమెరికా నియంత్రిత విధానంలో ఉంటాయి. కాగా ప్రస్తుతం వెనిజువెలా వద్ద సిద్ధంగా ఉన్న 3 కోట్ల నుంచి 5 కోట్ల బ్యారెళ్ల చమురును అమ్మడానికి ప్రణాళికలు రచిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఆ దేశం ముడి చమురును విక్రయిస్తామని క్రిస్టోఫర్ రైట్ మరో ప్రకటనలో తెలిపారు. ఇందుకోసం ఆ దేశంలో గతంలో పనిచేసిన చమురు కంపెనీలతో పాటు అక్కడ పనిచేసేందుకు సిద్ధంగా ఉన్న సంస్థలతో చాలా సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు. ఇన్నాళ్ళు ఆంక్షల కారణంగా అంతగా మార్కెట్లోకి రాని వెనిజువెలా చమురు ఇప్పుడు విపణిలో అందుబాటులోకి వస్తే అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. బ్యారెల్కు డాలర్ చొప్పున ధర తగ్గినా మన ఆయిల్ దిగుమతులు బిల్లులు ఏడాదికి 13,000 కోట్ల మేర తగ్గుతుంది. కాబట్టి వెనిజువెలా చమురు విపణిలో అందుబాటులోకి రావడం భారత్కు శుభవార్తే. సో ఇక పాత డివిడెండ్, ఇది ఇంపార్టెంట్. పాత డివిడెండ్ కూడా వసూలయ్యే అవకాశం ఉంది. వెనిజువెలా చమురు రంగాన్ని అమెరికా తన చేతుల్లోకి తీసుకోవడం భారత్కు మరో రకంగా కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. అదేంటంటే మన ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఓఎన్జీసీ విదేశీ లిమిటెడ్కు తూర్పు వెనిజువెలాలోని శాన్ క్రిస్టోబల్ చమురు క్షేత్రంలో 40% వాటా ఉంది. దానికి 2014 నాటికి రావాల్సిన 536 మిలియన్ల మేర డివిడెండ్ ఇప్పటిదాకా రాలేదు. ఆ తర్వాత సంవత్సరాలకు సంబంధించి మరో 500 మిలియన్ డాలర్ల మేరకు డివిడెండ్ కూడా రాలేదు. ఇప్పుడు బిలియన్ డాలర్లు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మనకి రెండు విధాలుగా లాభం. ఒకటి, మన డివిడెండ్ రాబోతుంది, వచ్చే అవకాశం ఉంది. 5 మిలియన్లు, 5 మిలియన్లే కదా, 5 మిలియన్ డాలర్లు, 500 మిలియన్ డాలర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. 500 మిలియన్ డాలర్లు డివిడెండ్, అంతకుముందు పాతది డివిడెండ్. అలాగే చమురు మనకి తక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటు డివిడెండ్ ఇటు చమురు వెనిజువెలా నుంచి మనకి వస్తే రెండు విధాలుగా లాభం ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారత ప్రభుత్వం డీజిల్ Petrol ధరల మీద ధరలు తగ్గించే అవకాశం లేకపోలేదు. మరి ధరలు తగ్గిస్తారా, తగ్గించే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.